అందరికీ నమస్కారం అండి. వినాయక పూజలో పుస్తక పూజ అనేది ఆనవాయితీగా ఎలా వచ్చింది? దీనికోసం ఒక కథ ఉంది. వినాయక అనే పదంలోని వి అంటే విశ్వం, విశిష్టత, విశాలత. అందుకే ఆయన విశ్వ పూజనీయుడు, నాయకులలో నాయకుడు. శుక్లాం వరదరం విష్ణుం అంటూ గణేశుడిని విష్ణువుతో సమానంగా భావించి పూజిస్తారు. ఎందుకంటే విష్ణుమూర్తిలాగా గణేశుడికి ఉపన శక్తి అంటే సంరక్షణ శక్తి ఉంది కాబట్టి. అలాగే వ్యాస మహర్షి మహాభారతాన్ని రచించాలని నిర్ణయించుకున్నాడు. కానీ ఆ గొప్ప గ్రంథాన్ని లిఖించగలవాడు గణేశుడే అని భావించాడు. వ్యాసుడు గణేశుడిని పిలిచాడు. గణేశుడు అన్నాడు, నేను ఆపకుండా రాస్తాను, మధ్యలో ఆగను, కానీ నువ్వు కూడా ఆపకుండా చెప్పాలి. అప్పుడు వ్యాసుడు ప్రత్యుత్తరంగా, నువ్వు రాయడానికి ముందు దాన్ని పూర్తిగా అర్థం చేసుకో, గ్రహించు అనే షరతు పెట్టాడు. గణపతి షరతు ఏంటంటే ఏ పని వేగంగా సాగాలి. వ్యాస మహర్షి షరతు ఏంటంటే అర్థం చేసుకున్న తర్వాతే రాయాలి. ఇక్కడి నుంచి మనకు ఒక గొప్ప బోధ అనేది మనకి బోధితం అవుతుంది. జ్ఞానం అంటే వేగం మాత్రమే కాదు, లోతైన అర్థం కూడా రావాలి. గణేశుడు తన స్వదంతంతో మహాభారతాన్ని రాశాడు. ఆ రచన పంచమ వేదం అంటే ఐదవ వేదంగా ప్రసిద్ధి చెందింది. అప్పటి నుండి గణపతి లేఖనాధిపతి అంటే వ్రాతల విద్యల అధిపతిగా అయ్యాడు. అందుకే గణపతి పూజలో పుస్తకాలు, కలములు ఉంచి పూజించడం మనకి ఒక సాంప్రదాయంగా వస్తుంది. గణేశుడు విద్యకు అధిపతి. ఆయన చేత రాయబడిన మహాభారతం జ్ఞానానికి ప్రతీక. అందుకే వినాయక చవితి రోజున కానీ వినాయకుడిని పూజించినప్పుడు కానీ మనము పుస్తకాలను పూజించడం అయితే ఆనవాయితీగా చేసుకున్నాము. అలాగే పుస్తకాలను, కలములను పూజించడం అనేది విద్యా, జ్ఞానం, విజయం కలిగిస్తుందని విశ్వసిస్తారు. అందుచేతనే మనకి వినాయక పూజలో కానీ, వినాయక చవితి రోజు నుండి కానీ, వినాయక చవితిలో కానీ మనకి పుస్తకాలను, కలములను పూజించే ఆనవాయితీ కూడా మనకి రావడం జరిగింది. అందరికీ నమస్కారం. ఆ వినాయకుని ఆశీస్సులు మీ అందరిపై కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.